పేపర్ చూసాను సార్, మాట్లాడతాను రాసుకొని.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి ముఖ్య ఉద్దేశం, గత కొద్ది రోజుల క్రితము ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్ల శివప్రసాద్ గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రొద్దుటూరులో ముగ్గురు కౌన్సిలర్లు సొంత గూటికి వచ్చినారని సంకలు గుద్దుకుంటున్నాడు. ఆ ముగ్గురు కౌన్సిలర్లు గతంలో నీ పార్టీకి చెందిన వారే అనేది నువ్వు గుర్తు తెచ్చుకో. ఆ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వచ్చినారు, తిరిగి నీ సొంత గూటికి ఎందుకు వెళ్ళినారు? ప్రొద్దుటూరులో ఇది ప్రశాంతంగా ఉంది ప్రశ్న. తెలుగుదేశం పార్టీలో అవినీతికి, మట్కా, క్రికెట్ జూదాలకు తావు లేదు అనే విషయము ప్రొద్దుటూరులో ప్రజలందరూ గ్రహించి గత ప్రభుత్వాన్ని గద్దెదింపి తెలుగుదేశం ప్రభుత్వాన్ని నంద్యాల వర్గాలు నీతిపరుడని గెలిపించినారు. ఇది ప్రజల యొక్క తీర్పు. నువ్వు నేను చెప్పేది కాదండి. రాజకీయం అంటే ప్రజల కోసం చేయగల సేవ చేసి మన్ననలు పొందాలా కానీ క్రికెట్ మట్కా వారిని కాదు మనం దగ్గర తీయాల్సిందే. వారు గతంలో వైసీపీలో ఉండే కొంతమంది కౌన్సిల్లో మట్కా క్రికెట్ బెట్టింగ్ చేసేవారు. వారు తిరిగి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఉందనే ఉద్దేశంతో మన యొక్క కార్యకలాపాలు బాగా జరుగుతాయనే ఉద్దేశంతో తెలుగుదేశంలో చేరడం, ఇటీవల ఒక మా కౌన్సిలర్ భర్త అయిన క్రికెట్ బుక్కి రెడ్ హ్యాండ్గా జమ్మలమడుగు పోలీసు వాళ్ళకు దొరకడం, ఐదు లక్షల అరవై వేల రూపాయలు కేసు నమోదు కూడా చేయడం జరిగింది. ఆ కేసులో నంద్యాల వరదరాజులరెడ్డి గారు సహాయం చేయలేదని బాధతో తిరిగి తన సొంత గూటికి కూడా పోవడం జరిగింది. ఎప్పటికైనా నంద్యాల వరదరాజులరెడ్డి ఈ తప్పుడు పనులకు మనకు సాయం చేయడు, ఈ పార్టీలో మనకి విలువ లేదు, గత ప్రభుత్వంలో ఉన్న వారి కాడికి పోతే మనకు స్వేచ్ఛ ఉంటుంది, సహాయాలు ఉంటాయి అనే ఉద్దేశంతో పోయినారు తప్ప అక్కడ ఏదో మంచివారు అనేది కాదు. మరీ ముఖ్యంగా రాచమల్ల శివప్రసాద్ గారు ఒక మాట అంటున్నారు, పరాయి ఇంటిలో పరవానము కంటే సొంత ఇంటిలో గంజి మేలన్నాడు. నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ రాచమల్ల శివప్రసాద్ గారు, ధన్యవాదాలు. ఇది చెప్పింది వాస్తవం. ఇదే పదము సంఘ సేవకర్త గురజాడ అప్పారావు గారు చెప్పారు. అప్పారావు గారు ఇదే పదము, అదే పదము మీరు వ్యాఖ్యానించడం కాబట్టి నేను కూడా మీరు అభినందిస్తున్నా. ఈడ నీతి ఉంది వరదారెడ్డి కాడా, ఆడ అవినీతి ఉంది కాబట్టి నీ దగ్గరకు వచ్చారే తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి, ప్రొద్దుటూరు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఏ రోజు కూడా అసాంఘిక కార్యక్రమాలకు సహాయం చేయడు. ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇది ఒక క్రమశిక్షణ పార్టీ. ఎంతటి వారైనా తెలుగుదేశంలో కొన్ని ఏళ్ల నుంచి కార్యకర్తలు ఉన్నా, పక్క నుంచి వచ్చి పార్టీలో ఉన్నవారైనా తప్పు చేసేవారు రక్షించరు. ఇటువంటి వాళ్ళు పార్టీ ఒప్పుకోదు. మరీ ముఖ్యంగా నంద్యాల వరదరాజులరెడ్డికి ఇటువంటి వాళ్ళకు దగ్గర తీయడం అనే ఉద్దేశం ఇది ప్రజలందరూ గ్రహిస్తారు, ఇది తెలుసు. నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఒకరే చెప్తున్నారు, నా జీవితము నా ఒంటిలో ప్రాణం ఉన్నంత వరకు క్రికెట్, మట్కా, అసాంఘిక కార్యక్రమాల పైన నేను సహాయ సహకారం ఇవ్వను, నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ అవినీతి చెయ్యను, చెయ్యనీయను అనేది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. నేను ఇప్పటికైనా చెప్తున్నా మాజీ ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారికి, అవినీతి గురించి మీరు పదే పదే ప్రజల మీద బురద చల్లుతున్నారు. మీరు మాట్లాడేది అసత్యం. ప్రొద్దుటూరులో ప్రజలు తీర్పిచ్చినారు, నీతి నిజాయితీ కోసం తీర్పిచ్చి నిజాయితీ పరులు నంద్యాల వరదరాజులరెడ్డి గెలిపించినారు, అవినీతి పరులు ఓడిపించినారు. ఇది ప్రజల తీర్పు. ఈ తీర్పుకు మనం కట్టుబడి ఉండాలి తప్ప అవాకులు చవాకులు పేర్చడం మంచిది కాదు. ఇది ఈ రకంగా మీరు అవాకులు చవాకులు ఒక నీతిపరమైన ప్రెస్ మీట్ లో చెప్తుంటే మీరు ప్రజల్లో చిన్న చూపు అవుతారే తప్పగా మీరు గొప్ప వ్యక్తులు కారు అని నేను హితో పలుకుతున్నా. ఇప్పటికైనా ప్రజాసేవలోను ప్రజలకు సేవ చేయి, వాళ్ళ మన్ననలు పొందు తప్ప అవాకులు చవాకులు పేర్చడం సబబు కాదు. ఈ పార్టీ ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం క్రమశిక్షణ, కార్యకర్తలకు సహాయం చేయడము, పేద ప్రజలకు అన్ని విధాలుగా సంక్షేమం అయితేమి అన్ని విధాలుగా ఆదుకోవడము చేసే తప్ప క్రమశిక్షణ ఉల్లంఘించే వాళ్ళకు ఈ పార్టీ సహించదు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా రాజకీయంలో వచ్చే వాళ్ళు ప్రజలు సేవ చేయలే తప్ప క్రికెట్ మట్కా మేము చేసుకుంటామంటే ప్రొద్దుటూరులో నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఒప్పుకోరు. ఇది సత్యం. కావున ఈ ప్రెస్ మీట్ మీ మీ అందరికీ తెలియజేస్తున్నా, సెలవు తీసుకుంటున్నా.
ఏమి
ఇంకా కొంతమంది కౌన్సిలర్లు కూడా చేరుతారు పార్టీలో అని ప్రచారం.
చూడండి, రాజకీయ పార్టీలో తెలుగుదేశము కొంతమంది పార్టీలో ఈ పక్క నుంచి ఆ పక్కకు, ఆ పక్క నుంచి జంపు జిలానీస్ ఉంటారు. ఈ తెలుగుదేశములో నంద్యాల వరదరాజు శాసనసభ్యుడిగా ఉన్న ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నీతి పరులు ఉంటారు, అవినీతి పరులు ఉమ్మడలేరు ఇక్కడ. కాబట్టి పోతా అంటారు. ఈ కౌన్సిలర్లు అయితే ఎవరైతే ప్రజలకు సేవ చేయాలని రావాలి, కానీ మేము క్రికెట్ పెట్టుకుంటాము, గ్యాంబ్లింగ్ పెట్టుకుంటామంటే ఈ ప్రొద్దుటూరులో నంద్యాల రెడ్డి గారు ఒప్పుకోరు.